హాయ్ అండి, బ్రౌన్ riceతో దోశ చేస్తున్నాను. దీనికోసం ఒక 3 కప్పుల బ్రౌన్ రైస్, 3 గ్లాసులు, అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు, మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాసు పెసాలు, అండ్ అదే గ్లాసులో కొద్దిగా తక్కువ తడి అటుకులు ఉంటాయి కదండి, అవి వేసి మంచిగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మంచి ఫ్రెష్ నీళ్ళు వేసుకొని ఒక 6 to 8 hours నానబెట్టుకోవాలి. ఒక 8 అవర్స్ నానిన తర్వాత ఇలా అయిపోయిందండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ లాగా 1 by 1 మొత్తం మిక్సీ పట్టుకోవాలి. అయితే ఇది పిండి అనేది చాలా ఎక్కువనే అవుతుందండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అలాగే ఉంటుంది కాబట్టి పొంగుతుంది. సో గిన్నెలో తక్కువ వరకు పిండి వేసుకోవాలి. చూడండి, ఇది నాకు గిన్నె నిండా అయిపోయింది. పొంగి కింద పడుతుంది అని చెప్పేసి నేను రెండిట్లలో అడ్జస్ట్ చేసుకున్నాను, వేరే గిన్నెలోకి వేసుకున్నాను. చూడండి, వీటిని ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలండి. మూతలు పెట్టేసి బయటనే పెట్టాలి. తర్వాత చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి ఇలా పొంగిపోయి గిన్నె నిండా వచ్చేసిందండి. మళ్ళీ కలిపితే లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం దోశ వేసుకుందాం. ఈ దోశలు ఎట్లా ఉన్నాయంటే మంచి కలర్ వచ్చినాయి. ప్లస్ ఒక 2 దోశ తింటేనే ఫుల్ అయిపోయిందండి. అంటే ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా బ్రౌన్ riceలో, సో అందుకనే 2 దోశలు తింటేనే ఫుల్ హెవీ అయిపోయిందండి. ఎక్కువ తినలేము మనము, కొంచెం అలవాటు అయితే తినొచ్చు. అయితే బ్రౌన్ రైస్ డైరెక్ట్గా పిల్లలకు పెడితే తినట్లేదు, సో అందుకనే ఇలా నేను ట్రై చేశాను. మా పాప కూడా ఒక 2 దోశలు తిన్నది. పెద్దగా టేస్ట్ కూడా ఏం మార్పు లేదండి, ఆ బియ్యానికి ఈ బియ్యానికి సేమే ఉంది. కొద్దిగా ఫైబర్ ఎక్కువ కాబట్టి కొంచెం వేరే ఫ్లేవర్ అనేది వస్తుంది అంతే. కానీ మంచి హెల్దీ దోశ. మీకు నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching. Bye bye.